Four is to five comma ten is to nine comma three is to ఎక్స్ల యొక్క బహుళ నిష్పత్తి వన్ ఇష్టు త్రీ అయిన ఎక్స్ వాల్యూ ఎంత? కాంపౌండ్ రేషియో are బహుళ నిష్పత్తి ఫార్ములా ఏంటి friends? A by so A by B into C by D into E by F అనమాట ఫార్ములా. ఇది బహుళ నిష్పత్తి యొక్క ఫార్ములా. ఏంటిది ఫ్రెండ్స్? బహుళ నిష్పత్తి యొక్క ఫార్ములా అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ బై బి అంటే ఫ్రెండ్స్ ఫోర్ బై ఫైవ్ కదా, four by five into C by D అంటే friends ten by nine, E by F అంటే ఫ్రెండ్స్ త్రీ బై ఎక్స్. ఈ బహుళ నిష్పత్తి అంట, ఈ బహుళ నిష్పత్తి is equal to one is to three అంట. వన్ ఇష్టు త్రీ అంటే వన్ బై త్రీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిని five one are five three five two are three one are three three are three three cancel. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఎంత friends? Four two are eight. So X value ఎంత ఫ్రెండ్స్? ఎయిట్.